వరదల కారణంగా కంచెల గ్రామ రైతు యొక్క ఆవేదనను మనం ఇప్పుడు చూద్దామండి.
అన్న చెప్పండి అన్న, ఈ వరదల్లో ఇప్పుడు మీ కంచెల గ్రామం ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి? ఎవరెవరు మీకు సాయం చేశారు?
ఎవరూ చేసింది లేదయ్యా, ఇంతవరకు వచ్చి పలకరించిన వాళ్ళే లేరు. ఏంది ఎకరానికి పదిహేను వేలు ఇరవై వేలు పెట్టి రైతు దికాలమైన స్థితిలో ఎదురు చూస్తుంటే ఈ పరిస్థితి ఎట్లా ఉంటే ఒక్క నాయకుడు వచ్చి ఏంది మీకు జరిగింది ఏంటి అన్న ఎత్తరించిన ఆయన లేడు ఇంతవరకు. మూడో రోజు వాళ్ళ మళ్ళీ
మీ
నిన్న మొన్న వచ్చారు.
ఏంది నిన్న మొన్న రాలేకపోయింది, కనీసం మూడో రోజు అన్న వచ్చి గడప గడపకి ఏందని అడిగిన వాళ్ళు లేరు.
రండి. మీకు మీకు వర
ఓట్లు కూడా
మేము కోట్లు కోట్లు వచ్చింది, మేము రాజధాని చేస్తాం, ఏది ఎంతవరకు ఇక్కడ ఉన్న జనాన్ని పలకరించడానికి దిక్కులేదు.
ఓట్లో పెడితే గడప
ఓట్లు అప్పుడు గడప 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 మేము ఉండం మేము ఉండం అంటారు. రైతు ఏ పరిస్థితిలో ఉండా, రైతు చేయగలుగుతారా, వ్యవసాయం చేయలేడా? ఇట్లా ఇలాంటి కారణాల చేతరా రైతు ఇట్లా ఇట్లా జాతర ఇట్లాంటి పరిస్థితిలో రైతు రైతు ఏం చేస్తాడో?
గ్రామ ప్రజలు గ్రామ ప్రజలను పలకరించడానికి
రైతును పట్టించుకునే నాదునుండా
అదన్నా
అసలు నీళ్ళే పోలేదు ఎంతవరకు.
ఎవరన్నా ఏందయ్యా ఏం జరిగిందని అడిగినోడుండా?
గ్రామంలో గ్రామంలో ప్రజల్ని గ్రామంలో ప్రజలను పలకరించేవాడు లేడు.
ఇయ్యటమా సావటం? గ్రామంలో ఉన్న ప్రజలను ఎవరినన్నా ఏం జరిగింది అమ్మనే కనీసం వండుకోలేని స్థితిలో ఉండోళ్ళు ఉండారు, అడిగిన వాళ్ళు ఉండారా?
చెరువు తెగిపోతే ఎంత నష్టం అవుతుంది మరి ఉన్న రైతులకి అనేది ఆ చెరువును కూడా చూసిన వాళ్ళు లేరు.
మీకు ఎటువంటి ఆహార పంపిణీ కానీ మంచినీళ్ళ పంపిణీ కానీ
ఏమీ లేదు, మంచినీళ్ళు లేవు, ఏమీ లేవు,
ఏమీ లేదు.
మీకు ఏం జరగలేదు.
ఏమీ జరగల, ఏమీ లేదు. రైతు పరిస్థితి చూడు ఒకసారి చూపించు అది మొత్తం వీడియో.
ఆట మంచిని కూడా రాదు.
ఇంకా చాలు వాళ్ళు చూసుకుని నిజాలు. ఒక్క ఊరుల్లో ఒక్క రైతన్నా బాగుండనే రైతు లేడు. సన్న చిన్న కారు మొత్తం నేల అలుక్కొని పోయారు. ఒక్క రైతు బాగుండో ఈ రైతు అంటానికి లేదుగా. పలకరించినోడు ఉండా?
ఏదో రకంగా వచ్చి ఆదుకోవాలి ప్రభుత్వం.
ప్రభుత్వం ఏదో రకంగా ఉన్నాం మేము అంటున్నారు, మరి ఏదో రకంగా ఆదుకోవాలి కదా, చూడాలి కదా, పర్యటన చేయాలి కదా, నష్టం ఎంతో లాభం ఎంతో చూడాలి కదా.
ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి తరపు నుంచి ఏమైనా మీకు
అసలు ఏమీ రాలేదయ్యా,
మరి ఊరు పక్కన ఎమ్మెల్యే ఉంది రాలేదు.
ఎటువంటి సూచనలు కానీ సలహాలు కానీ?
అసలు ఏమీ లేదు, ఇంతవరకు ఏమీ లేదు.